అంటే అసలు ఈ మీరు చెప్పిన వాటిలో తెలుగు సినిమాలు పండంటి కాపురం, అల్లూరి సీతారామరాజు, పాడి పంటలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఈ స్ప్రెడ్ ఉంది చూసారా?
అవును.
ఈ టెక్నికల్ స్ప్రెడ్ తర్వాత న్యూ ఏజ్లోకి వస్తున్నప్పుడు ఇన్ని ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేయడం, వీటిల్లోకి పద్మాలయ వెళ్ళడం అన్నది కంటిన్యూ అయింది అవ్వలేదు కదండి, ఎక్కడో మధ్యలో బ్రేక్ వచ్చింది.
కంటిన్యూ అవ్వలేదు. కంటిన్యూ నేను 10-15 ఇయర్స్గా యాక్టివ్ లేను.
ఎందుకు లేరు సార్? స్ట్రైట్ క్వశ్చన్.
ఎందుకంటే కృష్ణ గారు యాక్టింగ్ తగ్గిస్తారు.
సో మరి తక్కిమ హీరోలతో ఇప్పుడు ఈ రోజున ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే అల్లు అరవింద్ గారు వాళ్ళు, వాళ్ళ బ్యానరు గీతార్ట్స్, వాళ్ళకు హీరో ఉన్న తక్కువ హీరోలతో సినిమాలు చేస్తూ వచ్చారు.
బ్రదర్స్.
అండ్ అందరూ దాదాపుగా.
అవును.
కానీ మీరు ఎందుకు ఆ పాయింట్, ఆ బ్లాక్ని ఎందుకు సార్ వదిలేశారు? పద్మాలయ తలుచుకుంటే ఏ హీరోతోనైనా సినిమా చేయొచ్చు. అంటే పద్మాలయ ఒక కృష్ణ గారికి మాత్రమే,
దానికోసమే పెట్టింది సంస్థ,
కృష్ణ గారి కోసం,
కృష్ణ గారి కెరియర్ కోసం.
బట్ దాన్ని బిజినెస్ పరంగా చూడలేదు మీరు.
చూడలేదు. హిందీ బిజినెస్ పరంగా చేసాము, లేకపోతే టెలిఫిలిమ్స్ ఇవన్నీ చేసాము. అడ్వాన్స్మెంట్ టెక్నాలజీ వాటికి ఏంటంటే చాలా కాన్సన్ట్రేషన్ కావాలి. ఈ మ్యానిపులేషన్స్ వీటన్నిటికీ ఆర్టిస్టులు టెంపర్మెంట్ కూడా మారిపోయింది. మారిపోయిందంటే ఆర్టిస్ట్, డైరెక్టర్, ప్రొడ్యూసర్కి వాల్యూ లేకుండా పోయింది. ఇవాళ ప్రొడ్యూసరు ఫిలిం ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అయ్యే ప్రొడ్యూసర్లు చాలా తక్కువ.
అవునండి.
ఏదో ఒక కాంబినేషన్, ఒక డైరెక్టర్, ఒక హీరో, వాళ్ళకి కావాల్సిన డబ్బు ఇవ్వటం,
కాంబినేషన్ సెట్ చేయడం అంతే, దానికి కావాల్సిన క్యాష్ డౌన్.
దాంట్లో ప్లెజర్ లేదు. Film making pleasure, film making pleasure, passion ఉండాలి. ప్యాషన్ అంటే ప్యాషన్ ఉండాలి.
బిజినెస్తో పాటు ప్యాషన్ ఉండాలి.
మనం స్టోరీ సెలెక్షన్ కానీ లేకపోతే ఎగ్జిక్యూషన్ కానీ, మనం ఎక్కడ తీస్తున్నాము, ఏం సెటిల్ వేస్తున్నాము, కాంబినేషన్ ఏంటి, ఆర్టిస్టులు ఎవడు, టెక్నీషియన్స్ ఎవడు, ఇవన్నీ ప్రొడ్యూసర్లకు తెలియదు. వాడు
డైరెక్టర్ ఏది చెప్తే అదే, ప్రొడ్యూసర్కి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్.
నేను
సో అదే కారణానికి మీరు అప్పుడు ఇంకొకరితో ఎవరితో ప్లాన్ చేయడానికి కానీ ఇష్టపడలేదు.
ఇప్పుడు సినిమా మేకింగ్ అనేది ఒక ప్యాషన్. ఆ ప్లెజర్ లేకపోతే సినిమా మేకింగ్ ఎందుకు?
కరెక్ట్ కరెక్ట్. పైగా
ఇప్పుడు ఎర్నింగ్ లాస్ అనేది ఏ వ్యాపారంలో అయినా ఉంటుంది.
ఉంటాయండి. అసెట్స్ అండ్ లైబిలిటీస్ అన్ని చోట్ల, మామూలు జనరల్ లైఫ్లోనే ఉంటాయి అసెట్స్ అండ్ లైబిలిటీస్. పైగా అంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ పద్మాలయ అంటే ఇన్ జనరల్గా మీరు అన్నట్టుగా ఆ టైంలో అంటే కృష్ణ గారు ఆల్మోస్ట్ అయింది, ఆ కెరీర్ ఒక స్టాండ్ స్టిల్కి వస్తుంది. మహేష్ బాబు మళ్ళీ హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యే రాజ్కుమారుడు, వైజయంతి మూవీస్, రాఘవేంద్ర గారు, అశ్విని దత్ గారు కాంబినేషన్ ఆ వచ్చే వరకు మధ్యలో ఒక పీరియడ్, సూర్య మహేష్ బాబు ఫస్ట్ పిక్చర్ వచ్చే వరకు ఆ టైంలోని అసలు పద్మాలయ యాక్టివిటీ అన్నది మీరు ఏ విధంగా ప్లాన్ చేద్దాం అనుకున్నారు? చేశారా, చెయ్యలేదా?
నేను కదా టెలివిజన్ షిఫ్ట్ అయ్యాను.
అది టెలివిజన్
టెలివిజన్ గ్రాఫిక్స్ అని అన్నీ ఆ గ్యాప్లోనే, ఆ పీరియడ్.
ఆ పీరియడేనా? ఓకే ఓకే
మహేష్ బాబు ఎస్టాబ్లిష్ అయిపోయి పెద్ద హీరో అయిపోయినాక ఇక ఆ కంపెనీ రన్ అవుతుంటుంది, అది చేస్తున్నాను, నేను ఇన్వాల్వ్ అవ్వాలి.
ఓకే ఓకే.
ఇప్పటికీ హిందీలో సీరియల్స్ అవి చేస్తూనే ఉంటాను.
అవునా? ఓకే, అది రన్ అవుతూనే ఉంది హిందీలో.
అది రన్ అవుతుంది.
ఓ, ఇది న్యూస్ అండి. అంటే ఇప్పుడు అదే కృష్ణ గారు ఆయన మంచి యాక్టివ్గా ఉన్నప్పుడు బోల్డ్ టెక్నాలజీ తెచ్చారు. ఆయన కెరీర్ ఆగిన తర్వాత కూడా మళ్ళీ ఆయన కారణంగానే కొత్త టెక్నాలజీ వచ్చింది.
అవును,
మొత్తానికి ఏదైనా కృష్ణ గారు అన్నది ఒక ఏదో అవతార పురుషుడిలాగా ఆయనది, ఆయన he has a reason to be born, అవన్నీ ఫుల్ఫిల్ చేశారు ఇండస్ట్రీకి. ఆయన పోయిన తర్వాత అంటే అన్నాళ్ళు ఆయనతో మీరు సోల్ లాగా ఇందాక నా ఇంట్రడక్షన్లో చెప్పినట్టు మీరు కానీ హనుమంతరావు కానీ ఇద్దరు ఫర్ that matter కథలు సెలెక్ట్ చేయడంలో కానీ ప్రతి దాంట్లోనూ మీరు ఎంతో యాక్టివ్, మోస్ట్ ప్యాషనేట్ పార్టిసిపేషన్ మీది సినిమా మేకింగ్లో. అలాంటిది అన్నాళ్ళు ఆయనతో ఒక బ్రదర్గానే కాకుండా ఒక సెన్సేషనల్ హీరోతో మీరు ట్రావెల్ అయ్యారు. ఒకసారి ఆయన లేకపోవడం అన్న ఆ గ్యాప్ని అసలు మీరు ఎట్లా హ్యాండిల్ చేశారు?
అదే 2 yearsగా నేనేమి పని చేయట్లేదు కదా, జస్ట్ మూవింగ్ అరౌండ్. మళ్ళీ టైం
అదేలేండి, అదే నేను పర్సనల్గా, ఎందుకంటే ఆ రోజులు కృష్ణ గారు ఇండస్ట్రీకి రావడం, తర్వాత మీరు వెనకతలే మళ్ళీ మీరు కూడా రావడం, ఈ ప్రయాణం ఆ జ్ఞాపకాలు తలుచుకున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది sir? It is not an easy journey, fantastic scintillating journey అది కదా.
చాలా
అంటే ఇప్పుడు మహేష్ బాబు నిజంగా హీరో, ఇంత పెద్ద హీరో అవుతాడని ఎక్స్పెక్ట్ చేశారు సార్ మీరు?
చైల్డ్ ఆర్టిస్ట్ అప్పుడే.
అవునా? అవునులేండి. ఆ ఓం నమ శివాయ పాట ఉంది కదా, అది విజయవాడలో 2 సార్లు 3 సార్లు రిపీట్ చేశారు థియేటర్స్ లో.
కొడుకు దిద్దిన కాపురం.
నాకు ఇప్పటికీ బాగా గుర్తు. I was in Vijayawada ఆ సినిమా రిలీజ్ టైంకి మేము వెళ్ళాం. విజయవాడ వెళ్ళినప్పుడు ఆడియన్స్ కోరిక మేరకి
అదే ఏ జోనర్ అయినా బాగా చేస్తాడు, కామెడీ, సెంటిమెంట్, యాక్షన్.
ఇంకిప్పుడు చెప్పడానికి ఉందిలేండి మొత్తం అసలు.
అప్పుడే మీ కొడుకు దిద్దిన కాపురం మీరు చెప్పినవన్నీ ఉంటాయి.
అవును అవునండి, అవును. పైగా అది కృష్ణ గారి దర్శకత్వం మళ్ళీ. అండి మీరు ఆయన హీరోగా గొప్ప, డైరెక్టర్గా గొప్ప అంటే ఏం చెప్తారు సార్ కృష్ణ గారిని?
రెండు
రెండునా? ఆయన అప్పుడు ఎన్టీ రామారావు గారు కేవీ రెడ్డి గారి దగ్గర ఆ పట్లు అన్నీ నేర్చుకున్నారు అవన్నీ అని చెప్తారు. కృష్ణ గారికి ఎవరండి ఇన్స్పిరేషన్ డైరెక్టర్గా?
సుబ్బారావు, డూని గారు
ఇద్దరు.
డూని గారి దగ్గర ఎడిటింగ్, సుబ్బారావు కూడా ఎడిటర్, ఆయన కూడా డైరెక్టర్ ఎడిటర్. డూని గారి దగ్గర కెమెరా టెక్నిక్స్ ఇవన్నీ కూడా కొంచెం అప్పటికి అడ్వాన్స్ టెక్నిక్స్ ఉండేవి. వీరాభిమన్యు కానీ ఇట్లాంటి సినిమాలు ఆయన చేసాడు.
అవునండి.
అక్కడి నుంచి ఆ సంస్థ నుంచి నేర్చుకున్నాయి అన్నీ.
ఆదుర్తి సుబ్బారావు, డూండి గారు. ఇప్పుడు అంటే పర్సనల్లీ ఆస్కింగ్ you sir, ఇప్పుడు కృష్ణ గారు అంటే మీరు ఆయన చెప్పడం, మీరు వెంటనే వాటిని భుజాన్ని వేసుకుని క్యారీ చేసేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం, part and parcel of his life, of his career అన్నీ. ఇంకా మీరు హనుమంతరావు గారు అంటే రెండు కళ్ళు ఆయనకి, మీరు అలాగే ఆయనతో ట్రావెల్ అయ్యారు, నావిగేట్ అయ్యారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.